ఇప్పుడు బాల్ వాళ్ళ కోర్టులో ఉంది. నువ్వు వెళ్ళి క్షమాపణ చెప్తావా లేదా నీ లైఫ్ని వదిలేస్తావా? విందా గ్రూప్స్ మన ఫ్యామిలీని షికా గ్రూప్స్ నుంచి పూర్తిగా తరిమేయాలని అనుకుంటున్నారు. నా మాట విను. ఓ లక్ష రూపాయలు మరికొన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ తీసుకుని మా అన్నయ్య శ్రవణ్ ఇంటికి వెళ్దాం, క్షమాపణ చెప్పేద్దాం అని నిస్సహాయంగా అన్నాడు యశ్వంత్. నో డాడ్, నేను రాను. అసలు సురభి ఫ్యామిలీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమాపణ చెప్పను అని చిన్నపిల్లాళ్లా మారాం చేశాడు జై. మీరెందుకు ఇంత భయపడుతున్నారు? ఈ రికార్డింగ్ వల్ల సురభి ఫ్యామిలీ మన ఫ్యామిలీని తొక్కేస్తుందని నేననుకోవడం లేదు. సో నేను కూడా రాను. జైని కూడా బలవంతం చేయకండి. మనం ఈరోజు క్షమాపణ చెప్పడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే మన సర్కిల్లోని మన ఫ్యామిలీని హేళన చేస్తారు. అయినా నేను మీలా భయపడటానికి షికా ఫ్యామిలీ బిడ్డని కాను, రాయ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను అని పొగరుగా అన్నది నందిని రాయ్. సిటీలో మూడు బిగ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఒకటి రాయ్ ఫ్యామిలీ, అయితే రెండు మేధా ఫ్యామిలీ, మూడు విందా ఫ్యామిలీ. ఈ మూడు ఫ్యామిలీస్ కూడా హైదరాబాద్లోనే కాకుండా బాంబే సిటీలో కూడా డీప్ ఫౌండేషన్ని కలిగి ఉన్నాయి. ఈ ఫ్యామిలీస్కి సిటీలో పెద్ద స్ట్రెంగ్త్ అండ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. షికా ఫ్యామిలీతో పోలిస్తే వీళ్ళంతా ఓ మెట్టు పైనే ఉన్నారు. అందుకే నందిని భర్తని అలా శాసించగలుగుతుంది. చూడు నందిని, ఆ దొంగ డేవిడ్ గాడు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. వాణ్ణి పట్టుకోవడం సురభికి కుదురుతుందా? అయినా అందర్నీ షాక్కి గురిచేస్తూ వాణ్ణి పట్టుకోవడమే కాకుండా ఆర్నమెంట్ని వెనకకు తీసుకొచ్చారు. దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా సేకరించారు. సురభి ఫ్యామిలీ వెనుక ఎవరో శక్తివంతమైన వాళ్ళున్నారు. వాళ్లే ఇదంతా చేస్తున్నారు. డేవిడ్ని కనిపెట్టి అతని నోటితో నిజం చెప్పించి మనల్ని ఇరికించారు. ఇదంతా ఓ పెద్ద ఉచ్చులా ఉంది. ఈ ఉచ్చులో మనం బిగుసుకోకముందే ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి. ఓసారి ఆలోచించండి అని చాలా సున్నితంగా చెప్పాడు యశ్వంత్. నందిని మొహం చిట్లించింది. ఏదేమైనా తెర వెనుక ఎవరో ఉండి ఇదంతా చేయిస్తున్నారు. ఈ విషయాన్ని నా వైపు నుండి ఆలోచిస్తే మన ఫ్యామిలీని లక్ష్యంగా చేసుకున్న వ్యక్తి సురభి ఫ్యామిలీకి హెల్ప్ చేసుండొచ్చు. ఇప్పుడు మన సిచ్యువేషన్ అతని అండర్లో ఉంది. కాబట్టి మనం శ్రవణ్ అన్నయ్య ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. ఈ ఒక్కసారి నా మాట విను అని అన్నాడు యశ్వంత్. ఇక నందిని ఏమీ మాట్లాడకపోయేసరికి యశ్వంత్ జైని లాక్కొని వెళ్ళి కారెక్కించాడు. అలానే శ్రవణ్ షికాకి కాల్ చేశాడు. సురభి ఇల్లు. శివ తన రూంలో కూర్చొని యోగా చేస్తున్నాడు. మరోవైపు సురభి రేణుకాదేవి హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు. టీవీలో కూతుర్ని చూసుకుని రేణుకాదేవి ఉప్పొంగిపోతుంది.
తన కూతురు ఆర్నమెంట్స్ డిజైన్స్లో పెద్ద పేరు తెచ్చుకోవడమే కాకుండా కంపెనీలో చీఫ్ డిజైనర్గా స్థానాన్ని సంపాదించుకుంది. అదే సమయంలో శ్రవణ్ బయటకు వెళ్లి ఇంటికి వస్తున్నాడు. ఇంట్లోకి రాగానే తలుపు గట్టిగా నెట్టి, సురభి, ఏం జరిగింది? మా తమ్ముడు యశ్వంత్ తన కొడుకును తీసుకుని క్షమాపణ అడగటానికి ఇంటికొస్తున్నాడంట. జై నిన్నేదో ఇబ్బంది పెట్టాడంట, కాబట్టి వాళ్ళని క్షమించి వదిలేయాలని రిక్వెస్ట్ చేశాడు అని అన్నాడు శ్రవణ్. ఏంటి, యశ్వంత్ అతని కొడుకు జై మన ఇంటికొచ్చి మనకు క్షమాపణ అడుగుదామనుకుంటున్నాడా? నో, ఇందులో ఏదో తిరకాసుంది అని అన్నది రేణుక. సురభి షాక్ అయింది. Shiva చెప్పింది జరుగుతుందని ఆమె అస్సలనుకోలేదు. నాకు క్లియర్గా తెలియదు కానీ యశ్వంత్ వాయిస్ జెన్యున్గానే ఉంది. అతను క్షమాపణ చెప్పాలని అనుకుంటున్నట్లుగానే అనిపించింది అని సందేహంగా అన్నాడు శ్రవణ్. యశ్వంత్ మీ పట్ల ఇంత మర్యాద చూపిస్తాడని నేనెప్పుడూ అనుకోలేదు అని సురభి వైపు తిరిగి, ఏంటి సురభి, ఏం జరుగుతుంది అని సీరియస్గా అడిగింది రేణుకాదేవి. సురభి ఒక్క క్షణం పాటు తడబడినా ఆ వెంటనే, నేను డిజైన్ చేసిన కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎవరో దొంగిలించారు అనే విషయం మీకు గుర్తుంది కదా? ఈ సంఘటన మొత్తానికి కూడా తెర వెనుక ఉండి నడిపించింది జై. దానికి సంబంధించిన సాక్ష్యం కూడా మన దగ్గరే ఉంది అని కూల్గా చెప్పింది సురభి. ఏంటి, జై ఇంత పని చేశాడా? వాడు నిన్ను కంపెనీలో నుంచి వెళ్లిపోయేలా చేయాలనుకున్నాడు. అయినా రికార్డింగ్ ఎక్కడుంది? మీరు దాన్ని ఎలా కనుక్కున్నారు అని కోపంగా అడిగింది రేణుకాదేవి. నిజానికి ఆ మిస్ అయిన ఆర్నమెంట్ కంపెనీ కనుక్కొని ఉంటుందని అనుకుంది రేణుకాదేవి. కాని ఆ పని చేసింది Shiva అని ఆమె అస్సలు అనుకోలేదు. రికార్డింగ్ నా దగ్గరే ఉంది అండ్ ఇదంతా Shiva కనిపెట్టాడు అన్నది సురభి. ఏంటి, శివనా? అతనిలో ఇంత టాలెంట్ ఉందా అని అనుమానంగా Shiva రూమ్ వైపు చూసింది రేణుకాదేవి. హా, అవును అన్నది సురభి. Shiva తన కళ్ళు మూసుకుని పూర్తి ధ్యానంలో ఉన్నాడు. Shiva, ఒకసారి బయటికి రా అని గట్టిగా పిలిచింది రేణుకాదేవి. అప్పుడే ధ్యానం ముగించుకున్న Shiva వెంటనే తను చేస్తున్న పనిని ఆపేసి రేణుకాదేవి దగ్గరికి వచ్చాడు. Shiva, నువ్వు జెన్యూన్గా ఆన్సర్ చెప్పు. సురభి తయారు చేసిన కింగ్ ఆఫ్ the వరల్డ్ని, ఈ సాక్ష్యాన్ని నువ్వే కనుక్కున్నావా అని సందేహంగా అడిగింది రేణుకాదేవి. నాకు హెల్ప్ చేయమని నేను నా ఫ్రెండ్ని అడిగాను. అతను ఓ ప్రైవేట్ డిటెక్టివ్ అని చెప్పాడు Shiva.
అమ్మా, ఈ విషయంలో Shiva నాకు హెల్ప్ చేయడమే కాదు, అతను తన ఫ్రెండ్కి లక్ష రూపాయలు ఫీజిచ్చాడు అన్నది సురభి. అయినా కాని ఈ శివని నమ్మొద్దు సురభి, మోసం చేస్తున్నాడు అంది రేణుకాదేవి. యశ్వంత్ అంత పట్టుపట్టి జైని శ్రవణింటికి తీసుకొనొస్తున్నాడు. జై నిజంగా క్షమాపణ చెప్తాడా, లేదా వాళ్ళు మరేదైనా ప్లాన్ చేసుకుని వస్తున్నారా? రేణుకాదేవికి ఇంకా Shiva అంటే ఎందుకంత కోపం? సురభికి Shiva చూపిస్తున్న ప్రేమ ఇప్పటికైనా అర్థమవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.